హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? అందరూ సూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే మార్నింగ్ మార్నింగే కాఫీ ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. బయటికి వెళ్ళాల్సి ఉందన్నమాట. అంటే సండే vlog అండి నేను ఈరోజు పోస్ట్ చేస్తూ ఉన్నాను. సండే రోజు మీకు తెలిసే ఉంటుంది, కన్హా శాంతివనం అని ఒక మెడిటేషన్ సెంటర్, అక్కడికి వెళ్దామని ప్లాన్ చేసాము.
Grow app now.
Co-presented by Freedom Rice Bran Oil. Chicken. Education partner Meluha International School, Gandipet. Admissions open from class Banking with Canara Bank. Together we can. नमस्कार देवियों और सज्जनों.
మార్నింగ్ మార్నింగే రేడియోలో పాటలు వింటూ ఉంటే ఎంత బాగా అనిపిస్తుందో, హాయిగా ప్రశాంతంగా ఉంటుందండి. మన మైండ్ని ఏదో ఒక విధంగా ఎంగేజ్ చేసుకోవాలి. దాన్ని ఖాళీగా ఉంచామంటే అనవసరమైన వాటి మీద ఎక్కువ ఫోకస్ చేస్తుంది అని నాకు అనిపిస్తుంది. అందుకనేసి మార్నింగే కంపల్సరీ ఈ మధ్యకాలంలో నేను రేడియోలో పాటలు వింటూ ఉన్నానండి. చాలా చాలా బాగుంటుంది, నాకు చాలా బాగా హెల్ప్ అవుతూ ఉంది కూడా. యాక్చువల్గా తీసుకున్నాను కానీ యూజ్ చేస్తానో లేదో అని అనుకున్నాను, బట్ నాకు చాలా బాగా డైలీ పెట్టుకుంటూ ఉన్నానండి. దానికి రిమోట్ కూడా ఉంది, కొంచెం కంఫర్ట్ అనమాట మనం యూజ్ చేసుకోవడానికి. కాఫీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. చెప్పాను కదా ఇవాళ అయితే సండే రోజు అనమాట. ఈ vlog అంతా కూడా మార్నింగే కన్హా శాంతివనంకి వెళ్దాము అనుకున్నామండి. అది మా ఇంటి నుంచి సిక్స్టీ కిలోమీటర్స్ అరౌండ్ అలా ఉంది, చాలా దూరము. అయినా కూడా ప్లాన్ చేసుకున్నాము, ఎందుకంటే మోస్ట్లీ క్లౌడీ అని వెదర్ ఫోర్కాస్ట్లో నేను చెక్ చేస్తే ఉంది. సో కాస్త చల్లగా ఉంటుంది కదా, వెళ్ళొచ్చులే, కాస్త రిఫ్రెషింగ్గా ఉంటుంది. రకరకాల మొక్కలు అక్కడ పెంచుతూ ఉన్నారంటండి. అంటే హిమాలయాల్లో అటువైపు పెరిగే మొక్కలు కూడా రేర్ ప్లాంట్స్, ట్రీస్ కూడా అక్కడ పెంచుతూ ఉన్నారంట. అవన్నీ చూద్దాం అనుకొని వెళ్దాం అనుకున్నాను. బాబుకు కూడా హాలిడేస్ కొంచెం రిఫ్రెషింగ్గా ఉంటుందని వెళ్దాం అనుకున్నాము. బట్ ఏమైందో చెప్తాను. యాక్చువల్గా ఫస్ట్ అయితే దోసపిండి కోసం ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. చాలామంది అడుగుతూ ఉన్నారు మన సబ్స్క్రైబర్స్, మీరు దోశ పిండి కోసం ప్రపోర్షన్స్ చూపియండి అనేసి. ఫస్ట్ అయితే రెండు పెద్ద గ్లాసులు బ్రౌన్ రైస్ వేసానండి, సింగిల్ పాలిష్డ్ రైస్ వేసాను. ఆ తర్వాత వన్ ఫుల్ గ్లాస్ రాగులు వేసాను. అలాగే వన్ ఫుల్ గ్లాసు పొట్టు మినపప్పు వేసుకున్నాను. మీ దగ్గర పొట్టు మినపప్పు లేదంటే నార్మల్ మినపప్పు కూడా వేసుకోవచ్చు. నేను ఈ మధ్య కాలంలో ఇలా తెప్పిస్తూ ఉన్నానండి. ఇలాగా కంప్లీట్గా ఫోర్ గ్లాసెస్ యాడ్ చేసినట్టు. ఆ తర్వాత మెంతులు తీసుకున్నాను. మెంతులు ఒక చిన్న టీ స్పూన్కి తీసుకోవచ్చు. శనగపప్పు వేస్తూ ఉన్నానండి ఇవాళ, లేదంటే ఆప్షనల్ యాక్చువల్గా. నేనైతే కొంచెం ఆ పిడికెడన్ని వేస్తూ ఉన్నాను. ఇవన్నీ వేసి బాగా వాష్ చేసుకోవాలి. మిల్లెట్స్ ఏవైనా రాగులు అలాంటివి యాడ్ చేసినప్పుడు బాగా వాష్ చేయాలండి. వాటర్లో కొంచెం ఎక్కువ డస్ట్ వస్తుందన్నమాట. ఇలా వాష్ చేసుకున్న తర్వాత నానేసాను. నేనైతే మార్నింగ్ బయటకు వెళ్ళాలి కదా, ఈవినింగ్ అయిపోతుంది వచ్చేసరికి, ఇది కూడా నానిపోతుంది అనేసి ఒక పని అయిపోతుంది కదా అని ఇలాగా దోసపిండి కోసము ఇదంతా కూడా నానేసి పెట్టేశాను.
ఇంకా బ్రేక్ఫాస్ట్ బయటే తీసుకుందాం అనుకున్నామండి. ఇక్కడ మినర్వా గ్రాండ్ అని మనకి మాదాపూర్లో ఉంటుంది. ఇది రత్నదీప్కి పక్కనే ఉంటుందన్నమాట. చాలామందికి తెలిసే ఉంటుందండి. ఇక్కడ మినీ ఇడ్లీ కానీ, మసాలా దోశ, అలాగే పూరి, వడ తీసుకున్నాము. సూపర్గా ఉంటాయి అసలు, ఇంకా పేరు పెట్టిన అవసరం లేదు. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి. మనం బయట తినేటైతే కొంచెం ప్రైజెస్ తక్కువ ఉంటాయండి. లోపలికి వెళ్ళి తినేటైతే మనకి కొంచెం ప్రైజెస్ ఎక్కువగా ఉంటాయి. ఇలాగ రత్నదీప్ పక్కనే ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంటాయండి. మేము ఎప్పుడైనా చిలుకూరుకి వెళ్ళా లేకపోతే ఎక్కడైనా బయటికి వెళ్ళాలంటే ఈ వేలో వెళ్తే మాత్రం కంపల్సరీ మినర్వాలోనే తింటాము. యాక్చువల్గా రామేశ్వరం కెఫేలో తిందామనుకున్నాం బ్రేక్ఫాస్ట్. సండే కదా, మేము నైన్ అయిపోయింది అక్కడికి వెళ్ళేసరికి. ఫుల్ రష్ ఉందండి, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. వీకెండ్ కొంచెం లేట్గా ఉంటారు కదా అనుకున్నాను, కానీ చాలామంది ఉండేసరికి ఇంకా వెయిట్ చేసే ఓపిక లేదు. బాగా వేడిగా అనిపించింది. ఇంకా అటు నుంచి మినర్వా గ్రాండ్కి వెళ్ళిపోయి అక్కడ తినేసామన్నమాట బ్రేక్ఫాస్ట్. ఇంకా ఎక్కడికి బయలుదేరాము అంటే బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత మా ప్లాన్ అంతా మారిపోయిందండి. చాలా చాలా వేడిగా ఉంది ఆ రోజు. వెదర్ ఫోర్కాస్ట్లో మాత్రము మోస్ట్లీ క్లౌడీ అని ఉంది, కానీ వెదర్ అలా లేదు. తేడాగా అనిపించేసింది. నిజంగా వెళ్తే మటుకు ఏదైనా ప్రాబ్లం వస్తుందేమో అని అనిపించిందండి. అందుకనేసి కన్హా శాంతివనం కాకుండా శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర మనకి గో కార్టింగ్ ఉందన్నమాట. సో అక్కడికి వెళ్దాము అని ప్లాన్ చేసుకున్నాము. అప్పటికప్పుడు ప్లాన్ చేసుకొని బ్రేక్ఫాస్ట్ అయ్యాక బయలుదేరిపోయామండి. ఎయిర్పోర్ట్ రోడ్ అయితే చాలా రోజులైపోయింది నేను ఎయిర్పోర్ట్ రోడ్డుకు వెళ్ళేసి. ఎంత బాగుందంటే అక్కడంతా కూడా మనకి ఒక కిలోమీటర్ ముందు నుంచే కూడా ఇలాగా సైడ్ అన్నీ రకరకాల పూల మొక్కలు. మేబీ ఈ సీజన్లో ఆ పువ్వులు వస్తాయేమో. చాలా బాగున్నాయండి. చామంతుల్లాగా ఉన్నాయి, బంతిపూల్లాగా ఉన్నాయి, వైట్, రెడ్, ఎల్లో అలా కలర్స్లో ఉన్నవి బాగా కనిపిస్తూ ఉన్నాయి. నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. యాక్చువల్గా బయట ఎంత ఎండ ఉన్నా కూడా ఈ గ్రీనరీ చూసేసరికి మనసుకు హాయిగా అలా అనిపించింది అనమాట. యాక్చువల్గా కన్హా శాంతివనంకి వెళ్ళాలంటే అక్కడ లోపల చాలా తిరిగేది ఉందండి. అంటే మనకి అక్కడ ఎలక్ట్రిక్ వెహికల్స్ ఉంటాయా అనేది కంప్లీట్గా ఐడియా లేదు. చాలా తిరగాల్సి ఉంటుంది. సో అది చాలా రిస్కీ అనిపించింది ఎండలో. అందుకనేసి మెయిన్ డ్రాప్ అయిపోయామన్నమాట. ఇక్కడ మనకి ఎయిర్పోర్ట్కి ఆపోజిట్లోనే మనకి గో కార్టింగ్ ఉంటుందండి. యాక్చువల్గా ఇక్కడ ఎప్పుడూ బాబుని తీసుకెళ్ళలేదు, ఫస్ట్ టైం అనమాట. చాలా మంచి ఎక్స్పీరియన్స్ అండి. పార్కింగ్కి కూడా చాలా బాగుంది. అంటే ప్రైవేట్ వెహికల్స్ మనము ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి అని అనుకుంటే ఇక్కడ పార్క్ చేసుకొని వాకబుల్ అండి. జస్ట్ అటుపక్కకు రోడ్డు క్రాస్ చేస్తేనే ఎయిర్పోర్ట్ ఉందన్నమాట. సో అందుకనేసి ఇంకా ఇక్కడైతే సి బ్లాక్లో పార్కింగ్ చేసుకున్నాం వెహికల్. అది కూడా మంచిగా చెట్టు దొరికింది, దాని కింద పార్క్ చేసాము. దానికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో రోడ్ క్రాస్ చేయగానే మనకి ఇలాగా గో కార్టింగ్ ఉంది. యాక్చువల్గా బాబుకి ఇక్కడ ఒకసారి వెళ్దాం అనుకున్నాం కానీ కుదరలేదు, చాలా దూరం కదా, అందుకనేసి పోస్ట్పోన్ చేస్తూ వచ్చాము.
యాక్చువల్గా ఇదేంటంటే మనకి ఫ్యూయల్ ఉంటుందండి దీంట్లో, డీజిలా పెట్రోలా నాకు ఐడియా లేదు, కానీ ఇట్లా పిల్లలకి ఒక ఏజ్ లిమిట్ అయితే ఉంటుంది, నైన్ ఇయర్స్ అబోవ్ అనుకుంటాను. ఇలాగా డ్రైవింగ్ చేయొచ్చు అనమాట. ఎగ్జాక్ట్గా కార్ డ్రైవింగ్ లాగే ఉంటుంది. వాళ్ళు ప్రికాషన్స్ అన్నీ మనకు చెప్తారండి. ఫస్ట్ టైం వెళ్ళినట్టయితే మనకి కొత్తగా తెలుసుకొని వెళ్తే బెస్ట్. అలాగే మా బాబు అయితే చాలాసార్లు చేశాడు ఇలాంటి వాటిలో, అందుకనేసి కొంచెం ఇబ్బంది అనిపించలేదు, మాకు కూడా టెన్షన్ లేదనమాట. బట్ కొంచెం సేఫ్టీ ప్రికాషన్స్ ఇవన్నీ కూడా తీసుకొని వెళ్ళాలి. ఎవరైనా చేయొచ్చండి, లేడీస్ అయినా లేకపోతే జెంట్స్ అయినా పిల్లలైనా ఎవరైనా కూడా ఇక్కడ గో కార్టింగ్ చేసుకోవచ్చు. మనకి ల్యాబ్స్ ఉంటాయి అన్నమాట. అంటే ట్వెల్వ్ రౌండ్స్, టెన్ రౌండ్స్ అలా ఉంటాయి. ఇక్కడైతే టెన్ రౌండ్స్ మా బాబుకి అంటే ప్యాకేజెస్ ఉంటాయండి మనకి సెవెన్ హండ్రెడ్ నుంచి ఉంటాయి ప్రైజెస్. మా బాబు నైన్ హండ్రెడ్ సంథింగ్ అదైతే తీసుకున్నాడు. అదేంటంటే మనకి అదైతే మనకి పవర్ స్టీరింగ్ అలా ఉంటుంది అని చెప్పారు. ఎక్కువ టర్న్ చేయని అవసరం లేదు, మనకి స్టీరింగ్ ఎక్కువ ఆపరేట్ చేయని అవసరం లేదు అని చెప్పారు. అందుకనేసి అది తీసుకున్నాడు అనమాట. నాకు ఎగ్జాక్ట్ డీటెయిల్స్ వెహికల్ గురించి తెలియదు కానీ చెప్తూ ఉన్నానండి. జస్ట్ నైన్ హండ్రెడ్ అరౌండ్ అలా పడింది మనకి ప్రైస్ అయితే. టెన్ రౌండ్స్ వాళ్ళు వేయనిచ్చారు. చాలా పెద్దదనమాట ప్లేస్ అయితే, చాలా పెద్దది. వాళ్ళు టర్నింగ్స్ అవన్నీ కూడా పెట్టారు. చాలా బాగా అనిపించింది అని చెప్పాడు మా బాబు అయితే ఎక్స్పీరియన్స్. ఇంత పెద్ద ప్లేస్లో చేస్తే మనకి ఆ ఎక్స్పీరియన్స్ అనేది చాలా బాగుంటుందండి. చిన్న ప్లేసెస్లో చేస్తే అంత ఫీల్ ఉండదన్నమాట. అదే చెప్తూ ఉన్నాను. మీరు ఎప్పుడైనా అటువైపు వెళ్తే కనుక ఏదైనా పని మీద ఇలా గో కార్టింగ్ తీసుకెళ్ళచ్చు. చాలా బాగా ఎంజాయ్ చేశాడండి మా బాబు అయితే. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. యాక్చువల్గా ప్లాన్ మారిపోయింది కంప్లీట్గా. తను డిసప్పాయింట్ అవుతాడు, హాలిడేస్ కదండి, ఇంకా ఎలాగో వేరే ఊర్లకి అలా తీసుకెళ్ళట్లేదు, లోకల్గా అయినా చిన్న చిన్న వెళ్ళాలి, తనని ఎంగేజ్ చేయాలని అయితే నాకు చాలా ఉంది. సో ఇవాళ అయితే అన్ఎక్స్పెక్టెడ్గా ఇలా ప్లాన్ చేసేసాము. సక్సెస్ఫుల్గా ఆ రోజంతా కూడా చాలా హ్యాపీగా నడిచిందండి నిజంగా. యాక్చువల్గా ఇంకా ఇక్కడ టెన్ రౌండ్స్ అయిపోగానే ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాం, ఎండ ఎక్కువగా ఉంది కదా. బట్ అక్కడ వాళ్ళని అడిగితే జస్ట్ మాకు పార్కింగ్ సి బ్లాక్లో కార్ పార్క్ చేసాం కదా, దానికేమో రైట్ సైడ్ ఈ గో కార్టింగ్ ఉంది, లెఫ్ట్ సైడ్ airport అండి. జస్ట్ రోడ్ క్రాస్ చేస్తేనే airport ఉంది. సో ఒకసారి airport కి వెళ్దాము, చాలా రోజులు అయిపోయింది కదా, అలా తిరిగేసి వద్దామని airport లోపలికి వెళ్ళాము. అక్కడంతా కూడా మనము బయట వాళ్ళు ఎంతవరకు వెళ్ళొచ్చు అనే దాన్ని బట్టి ఆ ప్లేసెస్ అన్నీ తిరిగామండి. మనకి లోపలికి వెళ్ళాలంటే మాత్రం ఎంట్రీ టికెట్ ఉంటుంది, అది మరీ లోపలికి వెళ్ళనివ్వరు. మనకి ఏదైనా రిజర్వేషన్ చేసుకొని టికెట్ అలా ఉంటేనే వెళ్ళనిస్తారనమాట. సో అదంతా మనకి అలో లేదు, కానీ మనం ఎంతవరకు వెళ్ళొచ్చు అంతవరకు నేను వెళ్ళి మొత్తం తిరిగేసి వచ్చానండి. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. చాలా రోజులు అయిపోయింది నిజంగా airportకి వెళ్ళి. మేము ఒకసారి రేణిగుంటకు వెళ్ళాము, తిరుపతికి యాక్చువల్గా కొండ మీద దర్శనం కోసము ఇక్కడ నుంచి ఫ్లైట్లో వెళ్ళామన్నమాట. అదే ఇంకా లాస్ట్ వెళ్ళడము, ఫ్లైట్ ఎక్కడము. ఇంకా చాలా రోజులు అయిపోయింది కదా, అలా వెళ్తే బాగుంటుంది అని వెళ్ళామండి. ఇక్కడ మనకి నిలోఫర్, తర్వాత బోల్డ్ అని కెఫేస్ ఉన్నాయి. బయట మన బయట వాళ్ళు కూడా ఇలా లోపల కొంత ప్లేస్ వరకు అలా ఉంది. అక్కడ మనం రెస్టారెంట్స్కి వాటికి వెళ్ళి ఏదైనా తినచ్చు కూడా, మనకి ఫుడ్ తినచ్చు, షాపింగ్ చేసుకోవచ్చు, అలా ఉంది. చాలా బాగా అనిపించింది. వాష్రూమ్స్ కూడా మనకి అవైలబుల్లో ఉన్నాయండి. ఇక్కడ అయితే ఇక్కడ ఫౌంటైన్ లాగా పెట్టారు. పైన రూఫ్ అయితే చాలా బాగుంది అసలు. ఆ లైటింగ్ అంతా కూడా నాకు చాలా నచ్చింది. ఈ వాటర్ ఫౌంటైన్ అయితే కలర్ఫుల్గా కాస్త ఆ వాటర్ చప్పుడు వింటూ ఉంటే చాలా ప్లెజెంట్గా అనిపించింది. బయట ఎండ చాలా ఎక్కువ ఉందండి. ఇలా లోపలికి వచ్చేసరికి కంప్లీట్గా చల్లగా ఉందన్నమాట. నాకైతే ఆ చల్లదనంలో ఈ వాటర్ చప్పుడు వినిపిస్తూ ఉంటే చాలా చాలా బాగా అనిపించింది. ఇక్కడ కాసేపు అలాగే నిల్చుండిపోయాము. ఆ తర్వాత ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉన్నామండి. ఓవరాల్గా ఎంతవరకు వెళ్ళొచ్చో అంతవరకు వెళ్ళి అన్నీ చూస్తూ ఉన్నాను. బట్ నాకైతే ఫ్లైట్స్ అవన్నీ కూడా కనిపించలేదు రన్వేలో. ఒకటైతే యాక్చువల్గా ఇప్పుడు నేను ఎస్కలేటర్లో పైకి వెళ్తూ ఉన్నాను. అదైతే చాలా హైట్ ఉందండి. నాకైతే కొంచెం భయంగా అనిపించింది. పైకి వెళ్ళేటప్పుడు అనిపించలేదు కానీ దాంట్లో నుంచి కిందికి వచ్చేటప్పుడు అనిపించింది. ఎస్కలేటర్లో లిటరలీ టూ ఫ్లోర్స్ అంత హైట్ పెట్టేశారనమాట. ఇక్కడ మనకి hyderabad నుంచి అయోధ్యకు కూడా ఫ్లైట్స్ అనేవి ఉన్నాయి, స్పైస్ జెట్ వాళ్ళవి. సో ఇక్కడ ఒకటి అలాగా పెట్టారనమాట, డిస్ప్లే చూపిస్తూ ఉన్నాను. ఎవరైనా వెళ్ళాలనుకుంటే హ్యాపీగా డైరెక్ట్ ఫ్లైట్ వెళ్ళిపోవచ్చు అయోధ్యకి, రాముల వారి దర్శనం చేసుకోవచ్చు. మేము కూడా ప్లాన్ చేయాలండి, ఎప్పుడు అనేది ఏంటి లేదు, బట్ వెళ్ళాలని అయితే ఉంది. ఇక్కడ రన్వే కనిపిస్తూ ఉంది మిర్రర్లో నుంచి, బట్ ఫ్లైట్స్ అనేవి ఈ ప్లేస్లో ఉండేట్టు లేవు, కనిపించట్లేదు. ఇక్కడ జస్ట్ ఈ కౌంటర్ దగ్గర మా బాబు అడుగుతూ ఉన్నాడు అనమాట, ఇప్పుడు మనము అంటే రూపీస్కి డాలర్స్ కన్వర్ట్ చేసుకుంటే ఎంత ఇస్తారు, ట్యాక్స్ పడుతుందా, ఎంత పడుతుంది, ఇదంతా కొంచెం అలా అడుగుతూ నేను అడుగుతాను సరదాకి. అక్కడ కాసేపు అలా ఉండిపోయాం మేము. తర్వాత ఇక్కడ హ్యార్లీస్ అని ఒకటి బేకరీ ఉందండి. జస్ట్ మనకి బ్రౌనీస్ అలాంటివన్నీ ఏవేవో ఉన్నాయి బేకరీ ఐటమ్స్. బట్ అందులోకి వెళ్దాము, బాబు ఏదో ఇంట్రెస్టింగ్గా తింటాను అంటూ ఉంటే వెళ్ళాము, జస్ట్ చూద్దాము అనేసి. మనకు తెలుసు కదా ఆబ్వియస్గా ఇక్కడ మనకి ప్రైజెస్ అనేవి బయట కంటే చాలా ఎక్కువ ఉంటాయి ఏవైనా ఫుడ్ తినాలన్నా షాపింగ్ చేయాలన్నా. ఇక్కడ ఉగాది కోసము ఇలాగ లోపల డెకరేట్ చేశారండి చిన్నగా. మనకు బయట నుంచే చూసామన్నమాట, లోపలికైతే అలో లేదు. టికెట్ అడిగాం, వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంది కానీ బట్ మనకు ఆ లోపలికి ఎంట్రన్స్ లేదు అని చెప్పారు. సో అందుకనేసి ఇంకా వద్దనుకున్నాము. ఇక్కడ మనకి హ్యార్లీస్లో బ్రౌనీస్ బోల్డ్ అని ఫ్లేవర్స్లో ఉన్నాయండి. హ్యాజిల్ నట్ ఒకటి ఆర్డర్ చేసాము, జస్ట్ వన్ పీస్. ప్రైస్ అయితే నేను అడగలేదు, ఎందుకులే ఎంతైనా కొంచెం ఓకే కదా అన్నట్టు తీసుకున్నాం అనమాట. తీసుకున్నాక ఓకే ఓకే అనిపించింది. వన్ ఫిఫ్టీ రూపీస్ అని చెప్పారు. సింగిల్ పీస్ brownie hazel నట్ది తీసుకున్నాం. బాగుందండి టేస్ట్. నేను ఎప్పుడు ఇంత కాస్ట్లీగా బేకరీ ఐటమ్స్ ఎప్పుడు తినను, నేను మామూలుగా యూజువల్గా లైక్ చేయను కూడా. సో ఇంకా బాబు కోసం అలా వెళ్ళాం కదా, ఇక్కడ బాబు అయితే టేస్ట్ చేశాడు, చాలా బాగుంది అన్నాడు. నేను కూడా టేస్ట్ చేశాను, చాలా బాగుంది. బట్ హెవీ అండి, ఆ చిన్న పీస్ కూడా మనం కంప్లీట్గా తినలేమనిపించింది నాకైతే. పిల్లలైతే తినగలరు కానీ కొంచెం హెవీగా అనిపించింది, కానీ చాలా రిచ్ టేస్ట్ ఉంది, చాలా బాగుంది. ఆ హ్యార్లీస్కి వెళ్ళాం కదండి, లోపల ఎంత చల్లగా ఉందంటే బయట ఎంత వేడిగా ఉందో, మేము ఎంత వేడైపోయామో దాంట్లోకి వెళ్ళగానే ఫుల్ కూల్ అయిపోయి బయటకు వచ్చినట్టు అనిపించింది. అది వన్ ఫిఫ్టీ రూపీస్ దానికి పెట్టచ్చు అనిపించిందండి నిజంగా. ఇప్పుడైతే నిలోఫర్లో చూపిస్తూ ఉన్నాను. ఇక్కడ మనకి రాగి ఉప్మా అలాంటివన్నీ కూడా హెల్తీ ఫుడ్ కూడా ఉంది. సగ్గుబియ్యంతో చేసిన కిచిడీ కూడా ఉందన్నమాట. ఇక్కడ పఫ్ ఆర్డర్ చేసామండి, ఫిఫ్టీ రూపీస్ అని చెప్పారు. బట్ చాలా చిన్నది, బర్ఫీ సైజులో ఉంది. బట్ సూపర్ టేస్ట్ ఉంది అసలు, ఎంత సాఫ్ట్గా ఉందంటే ఆ ప్రైస్ ఓకే అనిపించింది టేస్ట్ చేసిన తర్వాత. నిజంగా చాలా చాలా బాగుందండి. చిన్న బర్ఫీ ఉంటుంది కదా, అంత సైజులో ఉందన్నమాట పఫ్. తిని చూస్తే అసలు మౌత్ మెల్టింగ్ అండి, అలా కరిగిపోయింది అసలు. చాలా చాలా బాగుంది. ఇంత సాఫ్ట్గా ఉన్న పఫ్ నేనైతే నిజంగా ఇంతవరకు ఎప్పుడు తినలేదు, ఇదే first time. Maybe Niloufer speciality అదేనేమో, అందుకనే అంత ఫేమస్ అయిందేమో అని అనిపించింది అనమాట. అదైతే చెప్తూ ఉన్నా, జస్ట్ నా ఎక్స్పీరియన్సెస్ నా కొత్త కొత్తగా అనిపించినవన్నీ మీతో షేర్ చేసుకుంటూ ఉన్నానండి, మరోలా అనుకోవద్దు. ఆ తర్వాత ఇలా బయటికి వచ్చేటప్పుడు మనకి airport లో కాకుండా బయట వైపు ఇక్కడ ఫ్రాంక్లీస్ ఉన్నాయి. మా బాబు అయితే ఒకటి ఏదో సోయా తీసుకున్నాడు, చాలా బాగుందంట. తనకైతే టేస్ట్ నచ్చింది, నాకైతే ఓకే ఓకే అనిపించిందండి. వన్ నైంటీ నైన్ రూపీస్ అంట. సోయా చంక్స్తో చేస్తారు, జస్ట్ నాన్ వెజ్ లాగే ఉంటుందంట. ఆ తర్వాత ఇక్కడ చూసారా మనకి సోంపాపిడి లాగా రొటేట్ చేసి ఎగ్జిబిషన్స్లో ఇస్తూ ఉంటారు కదా మెషిన్. బట్ ఇక్కడ ఏంటంటే మనకి ఆ మెషినే చేసేస్తుంది అనమాట. అక్కడ షేప్స్ ఉన్నాయి సైడ్, ఆ షేప్స్ సెలెక్ట్ చేసుకుంటే ఆ ఆ డిజైన్లో మనకి చేసేస్తుందంట. అక్కడ ఎవరో పాప తీసుకున్నారు, జస్ట్ చూపించాను. ఆ తర్వాత ఇక్కడ ఇంకొక వైపుకి వస్తే మనకి రామ్కి బండి ఇవన్నీ ఉన్నాయండి. ఇంకా బోల్డ్ అన్ని రెస్టారెంట్స్ ఉన్నాయి. తర్వాత ఇంకా ఐకియాకి వచ్చేసాం. ఐకియాకి యాక్చువల్గా ప్లే ప్లానే లేదండి. నేను చెప్పాను కదా ఆ రోజు అన్నీ అన్ప్లాన్డ్గా నడిచాయి, కానీ ఏదో ప్లాన్ చేసినట్టుగా ఎంత బాగా నడిచిందంటే ఆ రోజు నిజంగా అన్ప్లాన్డ్ డే అయినా కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఫస్ట్ మాత్రం కన్హా శాంతివనంకి వెళ్ళలేదు కదా, ఫీల్ అయ్యాం వెళ్ళకుండా డ్రాప్ అయిపోయామే అనేసి. బట్ ఇప్పుడు హ్యాపీగా ఫీల్ అయ్యానండి ఆ రోజు మాత్రము. ఇంటికి వచ్చేసరికి అన్నీ అనుకు అనుకోని పనులు కూడా అయిపోయాయి అనిపించింది. ఇక్కడ యాక్చువల్గా ఇప్పుడు చూపిస్తూ ఉన్నాను కదా, నేను సర్క్యులర్ హబ్లో ఇది కార్నర్ బెంచ్ తీసుకున్నానండి. చైర్ అని చెప్పచ్చు, బెంచ్ అన్నా అనొచ్చు. ఇది four thousand nine hundred and ninety nine rupees పడింది మాకైతే ఎగ్జాక్ట్గా, విత్ కుషన్తో ఇచ్చారనమాట. ఏంటంటే అది డిస్ప్లే పీస్ అండి, యాక్చువల్గా అవుట్ గోయింగ్ ప్రోడక్ట్ అంటే ఇంకా లాస్ట్ పీస్ అనమాట. డ్యామేజ్ అయితే లేదు, పక్కా వాళ్ళు చెప్పారు, నేను అడిగాను. సో అంటే డిస్ప్లే పీస్ కదా, కొంచెం యూజ్డ్ పీస్ లాగా అనిపిస్తుంది అంతే. అది తీసుకున్నాను నేను, నాకు చాలా చాలా నచ్చింది. నేను వన్ వీక్లో త్రీ టైమ్స్ వెళ్ళానండి ఐకియాకి. ఫస్ట్ టైం వన్ వీక్లోనే త్రీ టైమ్స్ వెళ్ళడము. But three times two times వెళ్ళినప్పుడు కూడా అది తీసుకొని ఉంటే బాగుండని అనుకున్నాను, కానీ నాకు కాన్ఫిడెన్స్ రాలేదు. అంటే మా వారి ఇంట్లో స్పేస్ గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు, స్పేస్ చిన్నగా అయిపోతుంది అనేసి ఎక్కువ వస్తువులు యాడ్ చేయొద్దు అంటూ ఉంటారు. దాని మీద నేను పోస్ట్పోన్ చేస్తూ వచ్చాను. కానీ ఇంకా ఇవాళ ఫైనల్గా ఎందుకు సడన్గా తీసేసుకున్నాం అంతే, వెళ్ళిపోయి చాలా బాగా అనిపించింది. దట్టు అది కార్లో పట్టింది మాకు, మళ్ళీ ట్రాన్స్పోర్ట్ కూడా బుక్ చేయాల్సిన అవసరం రాలేదన్నమాట. ఆ తర్వాత ఇంకా మా బాబు బుక్స్ షెల్ఫ్ ఉందండి, ఇది ఐకియాలో తీసుకున్నాం ఈ స్టాండ్, ఐరన్ స్టాండ్. అదంతా కూడా ఇంకా ఎగ్జామ్స్ అయిపోయాయి, నీట్గా ఆర్గనైజ్ చేద్దాము అని ఈవినింగ్ వచ్చిన తర్వాత ఈ పని పెట్టుకున్నాను. పోమోగ్రానేట్ జ్యూస్ చేశాను. ఆ తర్వాత ఈ షెల్ఫ్ అంతా కూడా క్లీన్ చేసేసి సార్ట్అవుట్ చేసేసాం మొత్తం బుక్స్ అన్నీ కూడా. ఇలా ప్లాన్డ్గా పెట్టుకుంటే ఆర్గనైజ్డ్గా పిల్లలు ఏమైనా చదువుకోవడానికి కూడా వాళ్ళకి ఈజీగా I catch లాగా ఉండాలండి, ఏ బుక్స్ అయినా ఏవైనా కూడా. అప్పుడైతేనే మర్చిపోకుండా ఉంటాం మనము. వాళ్ళ బుక్స్ కూడా రివైజ్ చేసుకోవడానికి లోపల ఎక్కడో పెట్టుకుంటే వాళ్ళకి గుర్తు కూడా రాదు ఈ బుక్ ఉంది అనేసి. అందుకనేసి ఇలా పెట్టించాను, తనతోనే కొంచెం ఆర్గనైజ్ చేయించాను. తను కూడా ఇంట్రెస్టింగ్గా మొత్తం అంతా కూడా నీట్గా అరేంజ్ చేశాడు. ఆ రోజంతా కూడా అండి హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా నడిచిందని చెప్పాలి. చాలా చాలా బాగా అనిపించింది. మీరు కూడా ఒకవేళ వీలైతే ఇలాగా గో కార్టింగ్ మీరు ఆల్రెడీ అనుకోని ఉంటే పిల్లలకి ఎక్కడైనా తీసుకెళ్ళాలి గో కార్టింగ్ కోసము, చాలా పెద్ద ప్లేస్లో చేయాలి అని అనుకుంటే అక్కడికి తీసుకెళ్ళండి. చాలా బాగుంది శంషాబాద్ వైపు. మ్యాప్లో సెర్చ్ చేసా కూడా మనకు కనిపిస్తుంది. ఇలాగా నేనైతే ఇంకా ఈ షెల్ఫ్లో ఒక ప్లాంట్ పెడితేనే లుక్ వస్తుంది అనిపించింది, అందుకని IKEA ప్లాంట్ పెట్టాను. ఆ తర్వాత నిలోఫర్లో టీ పౌడర్ తెచ్చుకున్నానండి. నాకైతే ఎక్కువ కాస్ట్ అనిపించలేదు నిజంగా, మరీ టూ కాస్ట్లీ ఉంటాయి అనుకున్నాను, కానీ అక్కడ టీ తాగాలని ఉన్నా కూడా తాగలేకపోయాము. ఎందుకంటే అసలు ఎండగా ఉంది కదా, బయట నుంచి వెళ్ళేసరికి చల్లగా ఏదైనా తిందామనిపించింది, కానీ వేడివేడిగా అస్సలు తీసుకోవాలనిపించలేదు. లేకపోతే నేను కాఫీ కంపల్సరీ తీసుకునేదాన్ని. మా వారు అక్కడికి అడుగుతూ ఉన్నారు, కాఫీ తాగుతావా కాఫీ తాగుతావా అనేసి.
బట్ అసలు తాగాలనిపించలేదు. ఇక్కడ నిలోఫర్లో టీ పౌడర్ తెచ్చాను. ఇది యాక్చువల్గా two fifty grams two hundred rupees అండి. ప్లెయిన్ ఫ్లేవర్ అనమాట, ఏముండదు దాంట్లో, ఇలాచీ కానీ అల్లం కానీ అలా ఏముండదు, కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది ఇది అయితే అని చెప్పారు. ఈ పౌడర్తో పాటు మనకి బాక్స్ కూడా ఇచ్చారు కదా, చూడ్డానికి కూడా లుక్ వైజ్ కూడా చాలా బాగుందండి. నాకైతే ఓకే అనిపించింది, ఆ ప్రైస్కి వర్త్ it అనిపించింది నాకు. అక్కడ పఫ్ తీసుకున్నా కూడా అంతే అనిపించింది. అది ఫిఫ్టీ రూపీస్ అంటే ఓకే అనిపించింది, ఎక్కువ అనిపించలేదు ఆ టేస్ట్ చేసేసరికి నిజంగా. ఆ తర్వాత ఇంకా టీ ప్రిపేర్ చేశాను. ఇది ప్లెయిన్ ఫ్లేవర్ కదా, ఏం లేదన్నారు కాబట్టి కొంచెం అల్లం వేసుకొని స్ట్రాంగ్గా టీ అనేది ప్రిపేర్ చేసుకున్నామండి. నిజంగా ఎంత ఎండ ఉంటూ ఉన్నాయంటే బయటికి వెళ్ళాలంటే భయమేస్తూ ఉందండి నిజంగా. లిటరల్లీ కార్లో వెళ్తూ ఉన్నా కూడా మనం బయట కాసేపు నిల్చోలేకపోతున్నాం, అంత వేడిగా ఉంది. నాకు ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి బాడీ అంతా కొంచెం వేడి చేసినట్టుగా అనిపించేసింది. అక్కడికి మేము వెళ్ళేటప్పుడు ఒకసారి కొబ్బరి బొండాలు ఒక లీటర్ బాటిల్ తీసుకున్నాము. నేను వన్ లీటర్ నన్నారే కలుపుకొని వెళ్ళాను. అవన్నీ కూడా అయిపోయాయి తీసుకెళ్ళినవి. బట్ స్టిల్ బాడీకి అంత వేడి అనిపించేసింది. నేను సర్క్యులర్ హబ్లో ఆ కార్నర్ బెంచ్ తీసుకున్నానండి. నాకైతే నిజంగా చాలా నచ్చింది, నా ఫేవరెట్ అనమాట. ఎప్పటి నుంచో అలాంటి దానికోసము ఆన్లైన్లో కూడా వెతుకుతూ ఉన్నాను. ఆ మోడల్ అనేది నాకు చాలా ఫేవరెట్. ఎలాగైతే నేను తీసేసుకున్నానండి. నేను యాక్చువల్గా సర్క్యులర్ హబ్ ఆఫర్స్ అన్నీ కూడా ప్రీవియస్ వీడియోస్లో పెట్టాను. అలాగే IKEA April sale complete video పెట్టానండి, తప్పకుండా చెక్ చేయండి. ఈ మంత్లో మాత్రం బోలెడన్ని ఆఫర్స్ ఉన్నాయి. యాక్చువల్గా నాకు కూడా చాలా మంచి ప్రైస్కే వచ్చిందని అనిపించిందండి. ఫైవ్ థౌజండ్కి కంప్లీట్ సెట్ రావడం విత్ కుషన్తో అనేది చాలా మంచి ప్రైస్ అని చెప్పాలి. That damaged piece కాదు, అందుకనేసి చెప్తూ ఉన్నాను. మీరు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. Thank you.